అనంతపురం నగరంలోని ఉపాధ్యాయ భవన్లో ఆర్డిటి సంస్థకు సంబంధించిన F C R A Foreign Contribution Regulation Act సమస్యపై చర్చా వేదిక ఘనంగా నిర్వహించబడింది. ఈ సమావేశాన్ని ఉప్పరపాటి వెంకటేశులు, ఎద్దులపల్లి కుమార్ నిర్వహించగా, ప్రముఖ రచయిత సంగీతవాణి రాయుడు అధ్యక్షత వహించారు. ఈ చర్చలో శాంతి నారాయణ, వంకిరెడ్డి రెడ్డప్పరెడ్డి, హావాబ్ ఖాన్, తిప్పేస్వామి, హనుమంతరాయుడు, డాక్టర్ వంశీకృష్ణ వంటి ప్రముఖులు ప్రధాన వక్తలుగా పాల్గొన్నారు. వారు ఆర్డిటి సంస్థ అనేక దశాబ్దాలుగా అనంతపురం జిల్లాలో పేదల అభ్యున్నతికి చేపట్టిన సేవా కార్యక్రమాలను వివరించారు. వేలాది గ్రామాల్లో విద్య, ఆరోగ్య సేవలు, ఉపాధి అవకాశాలు కల్పించిన ఆర్డిటి సేవలు అమూల్యమని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లావ్యాప్తంగా మేధావులు, కవులు, రచయితలు, ప్రజాస్వామ్యవాదులు సమావేశానికి హాజరై ఆర్డిటి సేవలను కొనియాడారు. ఆ సంస్థ లక్షల మందికి మేలు చేసిన నేపథ్యంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చ్రా పునరుద్ధరించాలన్న డిమాండ్ వినిపించింది. ప్రజలందరూ ఆర్డిటిని రక్షించేందుకు మద్దతు తెలిపినట్లు వారన్నారు. ఆర్డిటి సేవలు ఆగిపోవడం అనేది సామాజికంగా పెద్ద నష్టంగా మిగులుతుంది. అందుకే దాని సేవలు కొనసాగేందుకు అందరం కలిసికట్టుగా నిలవాలి అని వక్తలు పేర్కొన్నారు.
నమస్కారము. ఈ మిత్రులము అందరం కలిపి చేసుకున్న ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏకి సంబంధించి కొన్ని చిన్న పెద్ద ఇబ్బందులు ఉన్నాయి. ఆ సంస్థకు రావలసిన ఎఫ్సిఆర్ఏకి సంబంధించిన నంబరు మరొకటి కానీ ఇప్పుడున్న నంబరు కానీ పునరుద్ధరించగలిగితే అనంతపురం జిల్లాకు ఇప్పటిదాకా ఆర్డిటి చేసిన సేవలకు కొనసాగింపు జరుగుతుంది. అలా జరగని పక్షంలో అనంతపురం నుంచి ఆర్డిటి వెళ్ళిపోతే మొత్తం సగం శ్మశానంగా తేలిపోయే ప్రమాదం ఉంది. ఆ సమస్యను అందరం కలిపి చర్చించి ముఖ్య ముందు ముందు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచించడానికే ఈరోజు మేధావులు, విజ్ఞులు, రచయితలు, మిగతా టౌన్లోని చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరితో కలిపి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్తే. ఈ యొక్క ముఖ్య కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, గత యాభై ఏళ్ళుగా ఆర్డిటి అనే ఒక సంస్థ కరువుకు మారుపేరైనటువంటి అనంతపురం జిల్లాకు ఆ కరువు నివారణకే కావచ్చు, మహిళా అభ్యుదయం మహిళ అభ్యుదయం కావచ్చు, విద్యార్థుల్లో విద్య కావచ్చు, పేదలకు వైద్యం కావచ్చు, ఇలా అనేక రంగాల్లో గొప్ప గొప్ప సేవలను విస్తరించింది. ప్రస్తుతం ఈ సేవలు అందుకున్న వాళ్ళలో మూడు తరాలు దాటి నాలుగో తరం కూడా ఉన్నారు. ఇటువంటి ఈ దశలో ప్రభుత్వం కూడా నిజం చెప్పాలంటే అనంతపురం జిల్లాకు ఇంత గొప్ప సేవలు ఏవి అందించిన దాఖలాలు అయితే మనకు ఏవీ లేవు. అటువంటి దశలో FCRA అనే ఒక చిన్న ఇబ్బంది వల్ల ఆర్డిటి యొక్క సేవలు కొనసాగకపోతే ఈ జిల్లా ఇంతవరకు ఏదైతే ఉందో అది పూర్తిగా నాశనమయ్యే ప్రమాదం ఉంది. ఏ విధంగా అంటే, ఒకప్పుడు కదిరి ప్రాంతంలో కరువు కాటకాలకు ఆడబిడ్డల్ని తీసుకెళ్ళి వాళ్ళు వ్యభిచార గృహాలకు అమ్మేసుకున్న కాలాలు ఉన్నాయి. ఇదే జిల్లా వాళ్ళు కేరళకు వెళ్ళి అడుక్కు తిన్న కాలాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ పోవాలి అనే ఒక సదుద్దేశంతో ఆర్డిటి సంస్థ ఇక్కడ ఎన్నో స్వావలంబన ప్రోగ్రాంలు చేపట్టి విద్య, వైద్యం, ఉపాధి, ఎకాలజీ వంటి గొప్ప గొప్ప రంగాలకు ఎంతో గొప్ప సేవలు చేసింది. అవన్నీ కనుక కనుమరుగైతే ఈ జిల్లాని కాపాడే దిక్కంటూ ఏదీ ఉండదు. ఒకవేళ మేము ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే, FCRA కనుక ఆగిపోతే ఇప్పుడు ఆర్డిటి కొనసాగిస్తున్న సేవల్ని చేపట్టేది ఎవరు? వాటికి నిధులు సమకూర్చుకునేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమా, కేంద్ర ప్రభుత్వమా? ఒకవేళ కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో ఈ కార్యక్రమాలన్నింటినీ మేము చేపడతామో అని భరోసా ఇవ్వగలుగుతారా? ఇటువంటి ప్రశ్నలు ఇప్పుడు కేవలం అనంతపురం జిల్లాలో మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు, భావవాదులు, సానుభూతి పరులు, ఆర్డిటి సానుభూతి పరులు మధ్యన మాత్రమే వస్తున్నాయి. త్వరలోనే ఈ ప్రశ్న జనసామాన్యం లేకపోయిందంటే ఒక గొప్ప ప్రజాభ్యుదయం, ప్రజా విప్లవం వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఈ సేవల్ని కొనసాగించడానికి, ఆర్డిటి అనంతపురం జిల్లాకు అండగా నిలవడానికి ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించి ఈ ఎఫ్సిఆర్ఏని సరైన రీతిలో కొనసాగించి ఆర్డిటి సేవలు ఇక్కడ కొనసాగేలా చూడాలని చెప్పి ఒక రచయితగా, సంగీతకారునిగా, జిల్లావాసిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తున్నాను. జై భీమ్.
ఈరోజు అనంతపురం జిల్లాలో సేవా అడ్డటి కార్యక్రమం పేరుతో రచయితలు, మేధావులు, ప్రొఫెసర్స్, అదేవిధంగా అడవాల శేషగిరిరాయుడు గారి ఆధ్వర్యంలో మంచి గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా అనేక విషయాలు చర్చకు వచ్చినాయి. మేధావులు, మహిళలు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్నీ కూడా కలిసి రావాలని, ముఖ్యంగా యువత ఈ కార్యక్రమం ముందుకు రావాలి. ఎందుకంటే ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి సంస్కరణలు కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎలాంటి మార్పు అయినా కూడా యువతతోనే సాధ్యమైంది. యువత మాకెందుకులే అంటే రేపు పొద్దున మీరు విద్యను అభ్యసించవచ్చు, ఉపాధి మాత్రం ఉండదు.
యువత అనేది దేశానికి మార్గదర్శకంగా ఉండాలంటే, దేశంలో అరాచకాలు వరకు ఉండాలంటే యువత సరైన మార్గం నడవాలా. యువత దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లేదా మీ చుట్టుపక్కల జరుగుతున్న వాటిని పరిశీ పరిశీలించి గమనించి ఏది మంచిదో దాని వైపు నిలబడే విధంగా యువత ఉండాలా. ఈరోజు ఆర్డిటి కూడా ఒక మంచి కా సంస్థ. ఆ సంస్థకి ఈరోజు ఇబ్బంది వచ్చింది కాబట్టి యువతకి ఎక్కువ పాత్ర ఉంది. ఈ యువత అంతా కూడా తరలి వచ్చి ఈ ఆర్డిటి పరిరక్షణలో మీ పాత్ర ఉంటే తప్పకుండా ఈ ఆర్డిటి యొక్క FCRA ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించుకోవచ్చు. ఆ ఉద్యమంలో యువత ముఖ్య పాత్ర పోషించాలి. మరి మేధావుల మౌనం మౌనం దేశానికి ప్రమాదం అంటారు. మరి మేధావర్గం కూడా తన వంతుగా గళం విప్పాలి. మహిళలందరూ కూడా ముందుకు రావాలి, ప్రజాస్వామ్యంతో ముందుకు రావాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఎవరు చేపట్టినా కూడా నా వంతుగా నేను వారికి చేదోడు వాదోడుగా నా సపోర్టుగా ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.